సో మన ప్రభువును సర్వాధికారి అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని చారిత్రక ఆధారాలతో, క్యాలెండర్ వాస్తవాలతో డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ యేసు క్రీస్తు పుట్టిన తేదీ అని మనం ఆధారాలతో సరిచూస్తూ ఉన్నాం. గనుక డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ యేసుక్రీస్తు పుట్టాడు అని బైబిల్లో లేదు అని చాలా మంది ప్రసంగాలు కొనసాగిస్తూ ఉన్నారు. అయితే డిసెంబర్ ఇరవై ఐదు ఎక్కడ రాయబడి ఉందండి? డిసెంబర్ ఇరవై ఐదే మాకు కావాలండి అని చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇంకొంతమంది అయితే యేసుక్రీస్తు డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన పుట్టలేదు అని రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే ప్రపంచంలో క్రిస్మస్ అనేటువంటిది డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన చేసుకుంటూ ఉన్నారు. ప్రపంచ దేశాలలో, ఈ భూ ప్రపంచంలో ఎన్ని దేశాలు అయితే ఉన్నాయో అన్ని దేశాలలో కూడా క్రిస్మస్ ను చాలా హ్యాపీగా సంబరంగా జరుపుకుంటూ ఉన్నారు. అయితే డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన యేసుక్రీస్తు పుట్టాడు అన్నటువంటి రుజువులు బైబిల్లో నుండి నేను ఈరోజు చూపించబోతా ఉన్నాను. బైబిల్లో ఎక్కడ ఉంది డిసెంబర్ ఇరవై ఐదు అని? బైబిల్లో ఎక్కడ ఉందో, అది ఎలా ఉందో, మనం ఎలా అర్థం చేసుకోవాలో ఆ విషయాలను, ఆ వాస్తవాలను, ఆ ఆధారాలను ఈరోజు మీకు తెలియచేయాలని ఇష్టపడుతూ ఉన్నాను. కనుక యేసుక్రీస్తు పుట్టుకను గూర్చి మనం ఒక్క విషయాన్ని ఆలోచన చేయగలిగితే, యేసుక్రీస్తు పుట్టిన తేదీ వేరే వేరుగా ఉంది అని, యేసుక్రీస్తు పుట్టిన తారీఖు కూడా లేదు అని చాలా మంది హేళన చేస్తున్నారు. కొంతమంది అయితే సవాళ్ళు వేస్తున్నారు, కొంతమంది అయితే బైబుల్ మీద బురద జల్లుతున్నారు, కొంతమంది అయితే భయంకరమైనటువంటి పదజాలాలు వాడకూడనటువంటి భాషతో కూడా మాట్లాడుతూ ఉన్నారు. చాలా మంది ఫూలిష్ గా మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. గనుక ప్రతి ఒక్కరికి సమాధానముగా, ప్రతి ఒక్కరికి ఖచ్చితమైనటువంటి సవాలుతో కూడినటువంటి ఆ సమాధానాన్ని, ఆన్సర్ ని మనం ఈ రోజు బైబిల్ నుండి ఇవ్వబోతూ ఉన్నాం. ఓకే, అందరూ కూడా జాగ్రత్తగా ఈ యొక్క సందేశాన్ని వినవలసిందిగా, పూర్తిగా మీరు ఈ సందేశాన్ని వినగలిగితేనే మీకు అర్థమవుతుందని నేను తెలియచేస్తూ ఉన్నాను. అయితే యేసుక్రీస్తు పుట్టిన తేదీ డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ అని రుజువు చేయటానికి ముందు ఈ యొక్క డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ అనేటువంటి ఈ యొక్క క్యాలెండర్ క్యాలెండర్ గురించి మనకు తెలియాలి. క్యాలెండర్ గురించి మనకు తెలియాలి అని అంటే మనం ఈరోజు వాడుతున్నటువంటి క్యాలెండర్ ఏంటి? ఈరోజు మనం వాడుతున్నటువంటి క్యాలెండర్ ఏంటి అని అంటే గ్రెగోరియన్ క్యాలెండర్ అంటారు. ఏమంటారు దాన్ని? Gregorian calendar. ప్రపంచ దేశాలలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి క్షణము ప్రతి రోజు కూడా వాడుతున్నటువంటి క్యాలెండర్ ఏది అని అంటే గ్రెగోరియన్ క్యాలెండర్.
కొన్ని విషయాలు గ్రెగోరియన్ క్యాలెండర్ ను చూసుకొని ఇక డిసెంబర్ ఇరవై ఐదు బైబిల్లో ఎక్కడ లిఖించబడిందో, అది ఎలా లిఖించబడిందో, ఎలా మనం అర్థం చేసుకోవాలో, ఖచ్చితంగా ఇరవై ఐదవ తేదీ ఎలా అని చెప్పాలో మనం తెలుసుకుందాం. ఓకే, సో ఈ ఈ క్షణంలో మీకు ఒక స్క్రీన్ షేర్ ద్వారా కొన్ని విషయాలు తెలియచేయాలని ఇష్టపడుతున్నాను. గనుక ఈ యొక్క ఎస్ గ్రెగోరియన్ క్యాలెండర్ గురించినటువంటి వాస్తవాలను ఈ యొక్క స్క్రీన్ లో నేను మీకు తెలియచేయాలని చూపిస్తూ ఉన్నాను. గమనించండి అందరూ కూడా. యా సో క్రీస్తు యేసు క్రీస్తు డిసెంబర్ ఇరవై ఐదున జన్మించాడా? సో దీనికి ముందు గ్రెగోరియన్ క్యాలెండర్ గురించి చూద్దాం. అయితే ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ లోనే కదండి డిసెంబర్ ఇరవై ఐదు అనేది ఉంది. మరి డిసెంబర్ ఇరవై ఐదు తెలియాలంటే ఆ క్యాలెండర్ ఫ్రేమ్ ఎలా ఉంది, ఆ క్యాలెండర్ హిస్టరీ ఎలా ఉంది, దాన్ని ఎప్పుడు తయారు చేశారు, ఎవరు దాన్ని స్థాపించారు అనేటువంటి విషయాలు మనకు తెలియాలి. ఓకే, ఈ యొక్క గ్రెగోరియన్ క్యాలెండర్ ఏంటి అని అంటే, the Gregorian calendar invented and established by Pope Gregory Roman thirteen in the year of A D fifteen seventy seven to fifteen hundred eighty two. అందరూ కూడా ఈరోజు అందరి చేతుల్లో మొబైల్స్ ఉంటాయి, అందరి చేతుల్లో కూడా మరి డివైజెస్ ఉంటాయి. కనుక ఒక్కసారి గూగుల్లో మీరు ఓపెన్ చేసి చూడగలిగితే మీకు అర్థమవుతుంది ఏమని, గ్రెగోరియన్ క్యాలెండర్ ఎవరు కనిపెట్టారు అని. గ్రెగోరియన్ క్యాలెండర్ ని కనిపెట్టినటువంటి వారు ఆ పోప్ గ్రిగోరీ రోమన్ థర్టీన్, పదమూడవ ఆ పోప్ అనమాట. ఈయన పదమూడవ పోప్ గ్రిగోరీ అనేటువంటి ఈయన కనుక్కున్నారు. అయితే ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ ను స్థాపించాడు, కనుక్కున్నాడు అని అంటే దీని వెనక ఉన్నటువంటి ఆ యొక్క ఆయన ఇన్స్పిరేషన్ ఏంటి, ఆయన ఏ దాన్ని బేస్ చేసుకొని ఈ యొక్క గ్రెగోరియన్ క్యాలెండర్ ను ఆ సృష్టించాడు, లేదనంటే ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ ను స్థాపించాడు, కనుక్కున్నాడు. ఓకే, ఈ విషయాన్ని మనం చూద్దాం. ఆయన ఈ యొక్క గ్రెగోరియన్ క్యాలెండర్ రాసేటప్పుడు, స్థాపించేటప్పుడు, కనుక్కునేటప్పుడు రెండు ముఖ్యమైనటువంటి పదాలను ఉపయోగించాడు. అది ఏంటి అని అంటే A D and B C. A D and B C అనేటువంటి పదాలు ఆయన ఉపయోగించాడు. ఏడి అని అంటే అన్నో డొమిని అని అర్థం. అన్నో డొమిని అది లాటిన్ భాషలో నుండి వచ్చినటువంటి పదం. దాని యొక్క అర్థం ఏంటి అని అంటే in the year of our Lord, మన ప్రభువు యొక్క సంవత్సరాల కాలము అని అర్థం. మన మన ప్రభు యొక్క ఆ సంవత్సరాలు అని అర్థం ఏడి అంటే. దాన్ని క్రీస్తు శకం అని కూడా మనం అంటాం. ఓకే, క్రీస్తు శకము అని. అయితే బీసీ అని అంటే బిఫోర్ క్రైస్తు అని మనకందరికీ కూడా ఈ విషయం తెలుసు. అంటే యేసు క్రీస్తు పుట్టుటకు ముందు అని.
యేసుక్రీస్తు పుట్టుటకు ముందు ఉన్న కాలము, యేసుక్రీస్తు పుట్టిన తర్వాత కాలము. అంటే గ్రెగోరియన్ క్యాలెండర్ తయారు చేయటానికి గల ముఖ్యమైన ఇన్స్పిరేషన్ పోప్ గారికి ఏంటి అని అంటే, ఈ గ్రెగోరి పోప్ గారి యొక్క ఇన్స్పిరేషన్ ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టిన ఆ రోజును బట్టి ఈ యొక్క క్యాలెండర్ ను సృష్టించాడు. ఓకే, ఈ విషయం కూడా అందరికీ తెలుసు. ఈ రోజు చాలా మంది ఆ చాలా మాట్లాడుతున్నారు. వాటన్నింటికి కూడా నేను సమాధానాలను ఈ యొక్క వీడియోలో, ఈ యొక్క మెసేజ్ లో తెలియచేస్తూ ఉన్నాను. ఓకే, అయితే ఈ యొక్క క్యాలెండర్ లోని మొట్టమొదటి క్యాలెండర్ ను మనం చూడగలిగితే, ఇదిగో మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ యొక్క క్యాలెండర్, ఆ calendar for first year present అందుబాటులో ఉన్నటువంటి క్యాలెండర్ అండి. ఈ జనవరి మంత్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ అలా డిసెంబర్ వరకు పన్నెండు నెలలు. ఇది ఎప్పుడు క్యాలెండర్ అని అంటే, ఈ క్యాలెండర్ గ్రెగోరియన్ క్యాలెండర్ మొదటి శతాబ్దములో, అంటే ఏంటి, మొదటి శకంలో మొదటి సంవత్సరంలో ఉన్నటువంటి క్యాలెండర్ ఇది, మొదటి నెల. ఓకే, సో ఈ మొదటి నెల క్యాలెండర్ అందుబాటులో ఉన్నటువంటిది నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. గ్రెగోరియన్ క్యాలెండర్ ఎవరు కనిపెట్టారో మనం చూసాం, ఎందుకు కనిపెట్టారో మనం చూసాం. ఆ గ్రెగోరియన్ క్యాలెండర్ ఏడిబిసి అనేటువంటి మార్కింగ్ సిస్టము క్రీస్తు యొక్క జననాన్ని బేస్ చేసుకొని పోపు గారు రోమన్ థర్టీన్ దాన్ని సృష్టించాడు అనేది చరిత్ర వాస్తవాలు ఎవరు కూడా కాదనలేనటువంటి సత్యం అది. ఓకే, అయితే ఈ ఆధారమే కాదు, ఈరోజు బైబిల్లో నుండి కూడా నేను డిసెంబర్ ఇరవై ఐదు చూపిస్తూ ఉన్నాను. అది మీరు జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఓకే, డిసెంబర్ ఇరవై ఐదున క్రీస్తు జన్మించాడా అంటే ఎస్. ఇంతకుముందు నేను చెప్పినటువంటి రీతిగా ఇదిగోండి, బీసీ అంటే బిఫోర్ క్రైస్ట్ కనబడుతుంది అందరికి స్క్రీన్ మీద. బీసీ అంటే బిఫోర్ క్రైస్ట్, ఏడి అంటే అనో డొమినో, రైట్? సో దాన్ని కామన్ ఎరా అని కూడా అంటారు. సో బీసీఈ అంటే బిఫోర్ కామన్ ఎరా అని కూడా అంటారు. కామన్ ఎరా క్రైస్ట్ అనేది తీసేశారని చాలా మంది మూర్ఖులు మాట్లాడుతూ ఉన్నారు. చాలా మంది మాట్లాడి యేసుక్రీస్తు లేడు చరిత్రలోని మాట్లాడుతూ ఉన్నారు. కామన్ ఎరా అంటే ఏంటి అంటే, ఈ common era or before common era అనేటువంటి పదాలు ఎక్కడి నుండి ఉద్భవించాయి అని అంటే, ఆ పదాలు ఏడి అండ్ బీసీ నుండే ఉద్భవించాయి. అంటే అక్కడ నుండే పుట్టుకొని వచ్చాయి. అవి లేకపోతే పిల్లలు లేరు కదా, మరి అదే పేరెంట్స్ అన్నమాట. సో అంటే యేసుక్రీస్తు మీద బేస్ చేసుకునే బీసీఈ అనేది వచ్చింది, సిఈ అనేటువంటిది కూడా వచ్చింది. So nobody can escape from that. అయితే ఇక్కడ మనం ఆలోచన చేయాలి ఏంటి అని అంటే, ఈ క్యాలెండర్ లో చాలా జాగ్రత్తగా చూసుకోగలిగితే ఇదిగో ఈ యొక్క యారో చూపిస్తుంది బిఫోర్ క్రైస్ట్. ఇది ఇది ఆ యేసుక్రీస్తు పుట్టిన తర్వాత అన్నో డొమిని అంటే ఏంటి? ఆ మన ప్రభు సంవత్సరాలు అని. క్రీస్తు పుట్టుక ముందు, క్రీస్తు పుట్టిన తర్వాత, క్రీస్తు శకం ఇది, క్రీస్తుకు పూర్వం ఇది. ఓకే, ఇది స్మాల్ ఐడియా కోసమే నేను చూపిస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇప్పుడు బైబిల్లోనికి వెళ్దాం. బైబిల్లోనికి వెళ్ళి డిసెంబర్ ఇరవై ఐదు అని ఎక్కడుంది? అందరూ కూడా bible ఓపెన్ చేసి చూడండి. స్క్రీన్ మీద కూడా మరి బైబిల్ను చూపించడం జరుగుతుంది. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో మరి ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే మనకు అర్థమవుతుంది. ఆ శిశువునకు సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినము వచ్చినప్పుడు గర్భమందాయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. సో యేసుక్రీస్తు ప్రభుల వారిని, శిశువు అంటే ఇక్కడ ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టారు, అప్పటికే పుట్టారు. పుట్టినటువంటి శిశువునకు సున్నతి చేయవలసిన దినం ఎప్పుడు? ఎనిమిదవ దినము, అంటే ఎయిత్ డే. ఓకే, సో ఎనిమిదవ ఎనిమిదవ దినము, ఎయిత్ డే యేసుక్రీస్తు ప్రభుల వారికి సున్నతి చేయవలసినటువంటి సమయం వచ్చింది గనుక ఆ సమయంలో వారు సిద్ధము అవుతూ ఉన్నటువంటి వారు. చూడండి, ఇదిగో ఇది మొట్టమొదటి ఆ గ్రెగోరియన్ క్యాలెండర్ అండి. ఏడిలో క్రీస్తు శకంలో ఉన్నటువంటి గ్రెగోరియన్ క్యాలెండర్ జనవరి ఒకటవ తేదీ. చిన్న విషయాన్ని గమనించండి, జనవరి ఒకటవ తేదీ ఆ ఏ రోజు వస్తుంది అనేటువంటి విషయాలు నేను తర్వాయి భాగంలో మాట్లాడుతాను. అయితే ఇప్పుడు అందుబాటులో ఉన్నటువంటి క్యాలెండర్ ప్రకారంగా జనవరి, గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారంగా జనవరి ఒకటవ తేదీ ఆయనకి ఏంటి స్ఫూర్తి అని అంటే, మగ శిష్యుడుగా ఉన్నటువంటి యేసుక్రీస్తును సున్నతి చేసినటువంటి పరిశుద్ధముగా భావించేటువంటి రోజు అది. అది ఆ విషయాన్ని మనం అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈ ఈ రోజునే జనవరి ఒకటి అని ఆయన సృష్టించాడు. జనవరి ఒకటి అని ఆయన కౌంటింగ్ స్టార్ట్ చేశాడు. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు అప్పటికి పుట్టి ఎన్ని రోజులయ్యింది అంటే ఎనిమిది రోజులు అవుతుంది, అంటే ఎనిమిదవ రోజు అయ్యింది. సో ఎనిమిదవ రోజు వారు మందిరానికి వచ్చారు. ఆ దాఖలాలు ఉన్నాయి. అది ఏంటి అని అంటే, ఈ రోజు మన చేతిలో, మన ఇంట్లో, మన మొబైల్లో, మన టైంలో ఉన్నటువంటి క్యాలెండర్ కాల్డ్ గ్రెగోరియన్ క్యాలెండర్. ప్రపంచంలో ప్రతి ఒక్కరి చేతిలో ఉన్నటువంటి క్యాలెండరే గ్రెగోరియన్ క్యాలెండర్. అదే ప్రతి ఒక్కరి చేతిలో ఉన్నటువంటిదే ఎవిడెన్స్. అదే ఎవిడెన్స్ అండి. ఒకటవ తేదీ జనవరి ఒకటవ తేదీ అంటున్నాం అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ రోజు సున్నతి చేశారు. అది ఆధారం. అక్కడ సున్నతి చేయించినటువంటి దినము అది, పరిశుద్ధమైన దినము. ఆ దినాన్ని మొదటి దినముగా ఆ పోప్ గ్రెగోరియన్ ఏం చేశాడు అంటే క్యాలెండర్ ను ఆ దేవునికి ప్రతిష్ఠిత చేశాడు. ఎలా? జనవరి ఒకటి. అయితే ఇప్పుడు ఇరవై ఐదవ తేదీ బైబిల్లో ఎక్కడుంది? ఇది మనకు కావాలి. ఇది చూస్తాను, ఇది చూపిస్తాను మీకు, రైట్? ఇది మీకు చూపిస్తాను. అయితే ఈ యొక్క జనవరి మంత్ ను మనం మళ్ళా ఒక జూమ్ వ్యూ లోనికి తీసుకుంటే జనవరి మంత్ ను నెక్స్ట్ స్లైడ్ లో ఓకే, ఇది జనవరి మంత్. ఓకే, అయితే ఇది ఎనిమిదవ రోజు. బాగా ఆలోచన చేయాలి అందరూ కూడా. ఇది ఎనిమిదవ రోజు, ఇది eighth day. Eighth day eighth డేకి ముందు ఎన్ని రోజుల ముందు యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టారు? ఎనిమిది రోజుల ముందు. అంటే ఎనిమిది రోజులు వెనక్కి వెళ్దాం. ముప్పై ఒకటి, ముప్పై, right? So twenty nine, twenty eight, ఇరవై ఏడు, ఇరవై ఆరు, ఇరవై ఐదు. ఓకే, చూద్దాం ఎనిమిది రోజులు అయిందా లేదా. ఓకే, బాగా ఆలోచన చేయాలి. సో ఎనిమిదవ దినాన్న యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎయిత్ డే ఇది. ఓకే, సో మనము ఇక్కడ నుండి వెళ్దాం. ఎయిత్ డే అంటే సో మొదటి దినము. ఓకే, ఇది మొదటి దినము, ఇది రెండవ దినము, మూడవ దినము, నాలుగవ దినము. ఓకే, సో ఇది ఫిఫ్త్ డే, ఇది సిక్స్త్ డే, ఇది సెవెంత్ డే, ఇది ఎయిత్ డే. సరిపోయిందా? సో అంటే ఎనిమిదవ దినాన్న, ఈ ఎనిమిదవ దినాన్న మొదటి దిన మొదటి రోజు అయింది గ్రెగోరియన్ క్యాలెండర్. అంతకు ముందు లేదా అంటే లేదు, గ్రెగోరియన్ క్యాలెండర్ అంతకు ముందు లేదు. అంతకు ముందు జులియన్ క్యాలెండర్ ఉంది. దానికి దీనికి పెద్ద వేరియేషన్స్ ఏమి లేవు, కానీ సిమిలర్ గా ఉంది. ఓకే, ముప్పై ఒకటి, ముప్పై, ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు, ఇరవై ఆరు, ఇరవై ఐదు. ఇదిగోను మొదటి దినము, రెండవ దినము, మూడవ దినము, నాలుగవ దినము, ఐదు. అంటే ఏ డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ ఎగ్జాక్ట్లీ కరెక్ట్ గా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ క్రీస్తు జననం, పుట్టుక జరిగింది. ఈ ఎవిడెన్స్ ను చూపించడానికి మొట్టమొదటిగా ఈ ఎవిడెన్స్ చూపించడానికి గల కారణం ఏంటి అని అంటే, ప్రపంచంలో ప్రతి ఒక్కరి మదిలో ఉంటుంది ఈ క్యాలెండర్, మనసులో ఉంటది. ఈ రోజు ఏ రోజు, ఈ రోజు డేట్ అని చెప్పకుండా ఏ ఒక్కరు కూడా పాస్ అవ్వలేరు. ఏ క్యాలెండర్ అంటే గ్రెగోరియన్ క్యాలెండర్. ఎవరు సృష్టించారు అంటే గ్రిగోరీ అనేటువంటి పోపు గారు సృష్టించారు దాన్ని. అంటే దాన్ని కనుక్కున్నారు, దాన్ని స్థాపించారు. ఎందుకు ఎందుకు ఆయన ఆ విధంగా చేశారంటే యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టుకను బేస్ చేసుకొని, యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టుక ఆ నువ్వు బేస్ చేసుకున్నావు అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఎనిమిదవ దినాన్న ఆ రోజును ఆయన మొదటి రోజుగా, మొదటి జనవరి ఒకటవ తేదీగా ఆయన క్యాలిక్యులేట్ చేశాడు. మరి ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నాకు ఒక కుమారుడు పుట్టాడు అని అంటే ఎన్ని రోజులు అయిందండి పుట్టి అని అంటే ఎనిమిది రోజులు అయిందండి. మరి ఆ రోజు డేట్ ప్రకారంగా చూసుకుంటే ఎనిమిది రోజుల ముందు ఓహో పలానా డేటా అని అంటాం. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, ఎన్ని రోజులైందండి మీ మీ బాబు పుట్టి అని అంటే ఆ ఎనిమిది రోజులు అయిందండి, వారం అయ్యిందండి అని అంటే ఎనిమిది రోజులు అయ్యింది అని అంటే అప్పుడు క్యాలెండర్ లెక్క ప్రకారం ఎన్నో తేదీ, ఓకే ఎనిమిది రోజుల ముందు, ఓహో ఈ రోజా, ఎస్ ఆ రోజు అని మనం లెక్కలు వేస్తాం. స్మాల్ కామన్ సెన్స్ అండి, స్మాల్ కామన్ సెన్స్ అండి.
అయితే మరి డిసెంబర్ ఇరవై ఐదు అని బైబిల్లో ఎక్కడుందని ఇంకా ఎదురు చూస్తున్నారా? ఇంకా ఎదురు చూస్తున్నారా? చూడండి, ఇంకా ఎదురు చూస్తున్నారా? చూడండి, ఇదే రెఫరెన్సే డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ అని చెబుతున్నటువంటి రెఫరెన్స్. It's wonderful reference. చూడండి ఒకసారి. ఎనిమిదవ దినాన్న, ఇది ఎనిమిదవ దినం. ఇక్కడ బైబిల్లో చెప్పినటువంటిది ఏంటి అని అంటే ఎనిమిదవ దినం అని చెప్పారు. ఎనిమిదవ దినం అంటే ఇప్పుడు మనం క్యాలెండర్ని అలైన్ చేయాలి. We have to apply the calendar. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారి కాలంలో చాలా మంది పెద్ద విషయం ఏంటంటే ఆ చాలా మంది యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టినటువంటి రోజులలో గ్రెగోరియన్ క్యాలెండరే లేదు. హీబ్రూ క్యాలెండర్ ఉంది, జూలియన్ క్యాలెండర్ ఉంది. ఆ క్యాలెండర్ ప్రకారంగా కూడా డిసెంబర్ ఏ విధంగా వచ్చింది, డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ నే యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టారు అని ఆధారాలతో నెక్స్ట్ ఎపిసోడ్ లో చేసి చెప్తా. అయితే ఈ రోజు ఈ సందేశంలో ఏంటి అని అంటే డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ అని అంటే ఎనిమిదవ దినాన, ఎనిమిదవ దినము ఏంటి? ఎనిమిదవ దినము, ఎనిమిదవ దినాన జనవరి ఫస్ట్. ఓకే, ఎనిమిదవ దినాన జనవరి ఫస్ట్. ఆ శిశువునకు అంటే ఈ యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టినది ఎప్పుడు? డిసెంబర్ ఇరవై ఐదు. డిసెంబర్ ఇరవై ఐదు. మరలా చూయిస్తాను వినండి, అర్థం అర్థమవుతుందండి? మరలా చూయిస్తాను. ఎనిమిదవ దినము అని అంటే ఎనిమిది రోజుల ముందు. ఉదాహరణకు చెప్పాలి అని అంటే ఇప్పుడు ఆ నాకు ఒక కుమారుడు, ఒక శిశువు జ జన్మించింది అంటే జన్మించాడు. ఇప్పుడు అక్కడ క్వశ్చన్ ఏంటి అని అంటే ఆ ఎన్ని రోజులైంది పుట్టి అని అంటే ఈ రోజుకి ఎనిమిదవ దినాన్న అవుతుందండి అని మనం చెప్తాం అక్కడ ఉన్నటువంటి ఆ పెద్దలకు. ఎనిమిదవ దినాన్న పుట్టాడా? ఓకే, ఎనిమిదవ దినాన్న పుట్టాడు అని అంటే కరెక్ట్ ఎనిమిది రోజుల క్రితమే కదండి. మరి ఎనిమిది రోజుల క్రితమే అన్నప్పుడు అప్పుడు డేట్ను అలైన్ చేయాలి మనం. డేట్ను అప్పుడు క్యాలెండర్ ప్రకారం తీసుకొని ఓకే ఈ రోజున పుట్టాడా, మరి ఆ రోజునే పుట్టాడు. ఎనిమిదవ దినము అంటేనే డిసెంబర్ ఇరవై ఐదు. ఎనిమిది రోజులు అని మనం చెప్పినప్పుడు ఎనిమిది రోజులు బ్యాక్ వెళ్ళాలి అంతే. ఎనిమిది రోజులు బ్యాక్ వెళ్తే ఇరవై ఐదవ తేదీ డిసెంబర్. మరి డిసెంబర్ ఇరవై ఐదు అని ఇక్కడ బైబిల్లో లేదని ఉంది కదా, కంటికి కనబడట్లేదు. bible అనేటువంటిది ఏంటి అని అంటే దేవుని పరిశుద్ధాత్మతో రాయబడినటువంటి పుస్తకం. బైబిల్ను సరిగా విభజించాలి. సరిగ్గా విభజించగలిగితే అర్థమవుతుందండి. ప్రపంచంలో అతి ఎక్కువగా సైంటిఫిక్ గా ఎక్స్పోజ్ అయినటువంటిది అంటే ప్రతి ఒక్కరు కూడా సైంటిఫికల్ గా అది తప్పుందేమో ఇది తప్పుందే రకరకాలుగా ప్రయత్నాలు చేసిన ఎక్కువగా సాస్ అంటే ఈ సైంటిఫిక్ గా ఆధారాలతో పాటు పరీక్ష చేయబడినటువంటి పుస్తకం one and only the Bible. అన్నింటిలో కూడా ప్రూఫ్, అన్నింటిలో కూడా ఖచ్చితమైనటువంటి కాలము, ఖచ్చితమైనటువంటి సమయము, ప్రతిదీ కూడా బైబిల్లో లిఖించబడింది. ఏ పుస్తకాలు కూడా నిలబడలేదు ప్రపంచంలో. ఏ పుస్తకమైనా అది నిలబడలేదు, కానీ పరిశుద్ధ గ్రంథము bible నిలబడింది. అర్థమవుతుందండి? అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టినటువంటి రోజులలో ఈ గ్రెగోరియన్ క్యాలెండరే లేదు. ఏ క్యాలెండర్ ఉంది? హీబ్రూ క్యాలెండర్ ఉంది. ఏ క్యాలెండర్ ఉంది అని అంటే దాని తర్వాత జూలియన్ క్యాలెండర్ అనేటువంటిది వచ్చింది. అంటే అవన్నీ కూడా సిమిలర్ అండ్ సేమ్. అది సృష్టి ఆరంభము నుండి వచ్చినటువంటిది Gregorian calendar, sorry Hebrew calendar. Okay, దాన్ని అలైన్ చేసుకొని ఇది రెండింటిని మ్యూచువల్ గా పర్ఫెక్ట్ చేస్తూ ఇంకోటి రాశారు, అది గ్రెగోరియన్ క్యాలెండర్. ఓకే, ఇప్పుడు గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం అప్లై చేస్తే డిసెంబర్ ఇరవై ఐదవ తేదీనే ఎనిమిదవ దినాన్న సున్నతి చేసిన దినము అని బైబిల్లో క్లుప్తంగా ఉంది. చూడండి ఒకసారి, డిసెంబర్ ఇరవై ఐదు అని రాయబడి ఉంది బైబిల్లో. ఎక్కడ రాయబడి ఉందండి డిసెంబర్ ఇరవై ఐదు అంటే ఎనిమిదవ దినము. ఎనిమిదవ దినమునే మనం ఇప్పుడు క్యాలెండర్ నువ్వు చూస్తే ఇరవై ఐదు అని కనిపిస్తుంది. అదే యేసుక్రీస్తు పుట్టిన దినము. ఓకే, అయితే మరలా మరలా ఒక చిన్న విషయాన్ని మీకు తెలియజేస్తాను చూడండి. ఇక్కడ రెండు క్యాలెండర్లు ఉన్నాయి. ఓకే, రెండు క్యాలెండర్లు పెట్టాను మరలా మీకు అర్థం చేయటానికి, ఇంటర్ప్రిట్ చేయటానికి. జనవరి ఒకటవ తేదీ సున్నతి చేసినటువంటి రోజు ఇది. ఓకే, రాస్తాను, సున్నతి చేసినటువంటిది దినం. ఇప్పుడు ఎనిమిది రోజుల ముందు అని అంటే ఎయిత్ డే కదా ఇది, ఎయిత్ డే. ఇది ఇది ఏ రోజు? ఇది ఏడవ రోజు. ఇది ఏ రోజు? ఇది ఆరవ రోజు. ఇది ఐదవ దినము, ఇది నాలుగవ దినము, ఇది మూడవ దినము, ఇది రెండవ దినము, ఇది మొదటి. అంటే ఏంటి? ఆయన పుట్టిన తర్వాత ఆయన పుట్టిన తర్వాత దేవాలయానికి ఎప్పుడు వచ్చారు అని అంటే సున్నతి చేయటానికి ఎనిమిదవ దినాన్ని వచ్చారు. చూడండి, మొదటి దినం పుట్టాడు. ఓకే, ఇక్కడ పుట్టాడు. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎయిత్ డే. ఓకే, ఎనిమిదవ దినం. ఈ ఎనిమిదవ దినాన్నే గ్రెగోరియన్ క్యాలెండర్ లో మొదటి దినముగా పరిగణించబడింది. ఈ మొదటి దినము ఎనిమిది ఎనిమిది రోజులు అనేటువంటిది ఎక్కడుంది అని అంటే బైబిల్లో లూకా సువార్త, మరి లూకా సువార్తలు ఇప్పుడే చూసాం కదా మనం, రెండవ అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో మనం చూసాం, రైట్? లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఒకటి వచనం చక్కగా ఉంది అక్కడ స్క్రిప్చర్. ఎనిమిది దినాలు పుట్టిన తర్వాత ఎనిమిది దినాలు అంటే ఎనిమిది దినాలు. ఇదే క్యాలెండర్ ని బ్యాక్ అప్లై చేస్తే ఇదిగోండి డిసెంబర్, ఇదో డిసెంబర్ మాసం ఇరవై ఐదవ తేదీ క్రీస్తు పుట్టాడు. ఈ ఎవిడెన్స్ సరిపోదా? ఈ ఎవిడెన్స్ సరిపోదా? ప్రతి ఒక్కరు కూడా లేదండి మేము గ్రెగోరియన్ క్యాలెండర్ నమ్మము అని అంటే మనం ఏం చేయలేము. ఎందుకంటే నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీవు ఉన్నటువంటి రోజులు ఏంటి అని అంటే గ్రెగోరియన్ క్యాలెండర్. అది క్యాలెండర్ ఎవరి సంవత్సరాలంట? మన ప్రభు సంవత్సరాలు, ఏడి.
కామన్ ఎరా అంటే ఏంటి? ప్రభు సంవత్సరం. ఎవరు ప్రభువు? రాజులకు రాజు, ప్రభులకు ప్రభు యేసుక్రీస్తు ప్రభుల వారు వారు పుట్టిన దినాన్న ఎనిమిదవ దినాన్న టెంపుల్ తీసుకొని వస్తే ఎనిమిదవ దినాన్న దాన్ని ఇన్స్పైర్ చేసుకొని దాన్ని దేవునికి ప్రతిష్ఠించాలి అని పోపు గారు ఈ విధంగా గ్రెగోరియన్ క్యాలెండర్ కనిపెట్టారు. అయితే చాలా మంది అనుకుంటూ ఉన్నారు, ఒకసారి ఈ ఎగ్జాంపుల్ కూడా చూసి మనం ముందుకెళ్దాం. ఇది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం కదా. ఏ సంవత్సరమైనా చూడండి, నేనైతే చిన్ననాటి నుండి పరిశీలిస్తూ ఉన్నాను. ఎప్పుడైనా సరే చూస్తే జనవరి ఒకటవ తేదీ ఇక్కడ ఉంది, డిసెంబర్ ఇక్కడ ఉంది, రైట్? ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎన్ని రోజులు అవుతుందో చూడండి. చూడండి, ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అవుతుంది. ఎయిత్ డే అని ఎక్కడుందండి మరి? ఎయిత్ డే అని ఎక్కడుందని బైబిల్లో ఉంది కదా. అక్కడ లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఎనిమిదవ దినాన్న యేసుక్రీస్తు ప్రభుల వారిని మందిరానికి తీసుకొని వచ్చారు సున్నతి చేయటానికి, ప్రతిష్ఠ చేయటానికి. మరి ఎప్పుడు పుట్టాడంటే డిసెంబర్ ఇరవై ఐదు పుట్టాడు. డిసెంబర్ ఇరవై ఐదే కావాలంటే నాకు ఒరే ఉంది కదా డిసెంబర్ ఇరవై ఐదు. డిసెంబర్ ఇరవై ఐదు అని లిఖించాలి అని అంటే ఆ కాలంలో ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ రా రాలేదు. గ్రెగోరియన్ క్యాలెండర్ ఏమొచ్చిందని అంటే పదిహేను వందల ఎనభై రెండవ సంవత్సర కాలంలో గ్రెగోరియన్ క్యాలెండర్ ని చేయడం జరిగింది. ఎలా చేశారు, ఎందుకు చేశారంటే ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ చాలా మంది అంటారు, అయ్యే గ్రెగోరియన్ క్యాలెండర్ యేసుక్రీస్తు పుట్టుకకు బేస్ చేసుకుని కాదండి, ఇది ఇది వేరే ఉందండి. ఏంటి వేరే? అది వేరే ఏంటి కాదు, అది ఏంటి అని అంటే సోలార్ సిస్టాన్ని, సోలార్ సిస్టమ్ అంటే ఏంటి? సో సోలార్ సిస్టమ్ అంటే ఈ యొక్క ఆ సూర్యుణ్ణి అనుసరించి సూర్యుని అనుసరించి క్యాలెండర్ చేశారు. ఓకే, సూర్యుని అనుసరించి క్యాలెండర్ చేయడం అంటే ప్రపంచంలో వాడుకలో ఉన్న పౌర క్యాలెండర్ గ్రెగోరియన్ క్యాలెండర్. అందుకనే దీన్ని సూర్యుని అనుసరించడంతో సౌర క్యాలెండర్ అంటారు. ఓకే, సో ఈ సౌర క్యాలెండర్ లో ఏంటి అని అంటే మూడు వందల అరవై ఐదు రోజులు వస్తాయి. ఒక నెల ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై, ముప్పై ఒకటి ఇలా ఫిబ్రవరిలో మనకు తెలుసు లీప్ ఇయర్స్ వస్తాయి. నా every four years once leap year వస్తుంది, ఈ విధంగా వస్తుంది. ఓకే, సౌర క్యాలెండర్ తో బేస్ చేసుకొని చేశారు. అయినప్పటికీ ఇది ఇందులో మనం లూనార్ సిస్టాన్ని కూడా ఫాలో అవ్వచ్చు. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టినటువంటి దినాలలో లూనార్ కి సంబంధించినటువంటి క్యాలెండర్ ఉంది. ఏంటి? హీబ్రూకి సంబంధించినటువంటి, ఒకవేళ చెప్పొచ్చు జూలియన్ క్యాలెండర్. అవి లూనార్ సంబంధించిన చంద్ర ఆ చంద్రునికి సంబంధించిన మూన్కి సంబంధించినటువంటి కాలాన్ని లెక్క చేస్తారు. అంటే పదిహేను రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఫుల్ మూన్ వస్తుంది, పదిహేను రోజులకు ఒకసారి కంప్లీట్ డార్క్ మూన్ వస్తుంది, మళ్ళీ పదిహేను రోజులకు ఒకసారి ఫుల్. అంటే full moon to full moon ఒక నెల అని క్యాలిక్యులేట్ చేస్తారు, dark moon to dark moon ఒక నెల అని క్యాలిక్యులేట్ చేస్తారు. అది ఒక నెల ఆ విధంగా వస్తుంది. దానినే ఆ ఏమంటారు అంటే లూనార్ క్యాలెండర్ అంటారు, లూనార్ సిస్టమ్ అంటారు. ఈ Gregorian calendar follows solar system. Solar system అయినా కూడా లూనార్ సిస్టమ్ అయినా కూడా అక్కడ ఏం పెద్ద తేడా లేదు, అన్ని కూడా ఆల్మోస్ట్ సేమే. ఓకే, అయితే ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ లో ఉన్నటువంటి ఒక ఆ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ లో కూడా మనము లూనార్ సిస్టాన్ని చూడవచ్చు. అది వేరే ఏదో కాదు. అంటే ఏంటి, దాన్ని బేస్ చేసుకొని వచ్చింది అని అని అంటారు. దాన్ని బేస్ చేసుకొని కాదయ్యా, ఒక్కసారి ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టారు అని, ఓకే, చంద్రునికైనా సూర్యునికైనా దాని చక్రానికి అంటే ఏంటి, అది ఏ విధంగా తిరుగుతుంది, ఆ కాలం కాలమనాన్ని ప్రతి దానికి కాలాన్ని మనము కౌంట్ చేయాలి, క్యాలిక్యులేట్ చేయాలి అని అనే యేసుక్రీస్తు ప్రభుల వారి ఆ ఎనిమిదవ దినాన్ని బేస్ చేసుకొని ఈ యొక్క క్యాలెండర్ కాలమానాన్ని పెట్టారు. అది మెయిన్. ఓకే, యేసుక్రీస్తు ప్రభుల వారిని బేస్ చేసుకోకుండా చేస్తే సోలార్ లూనార్ ఏది ఏది కూడా అక్కడ ఉండటానికి ఆ వీలు లేదు. గనుక యేసుక్రీస్తు ప్రభుల వారు ఉంటారు. ఇదే ఈ యొక్క మెసేజ్ లో. అయితే చివరిగా కొన్ని విషయాలు నేను చెప్పాలి అని ఇష్టపడుతున్నాను. క్రిస్మస్ అంటే ఏమిటి? క్రిస్మస్ అంటే క్రైస్ట్ ప్లస్ మాస్, అంటే క్రీస్తు మాస్ అంటే ఏంటి? ఆ పదాన్ని విడగొడితే చాలా మంది అండి క్రిస్మస్ అనేటువంటిది బైబిల్లో లేదు, క్రిస్మస్ అనేటువంటిది డిసెంబర్ ఇరవై ఐదు లేదు అని చాలా మంది సందేహాలతో ఉన్నటువంటి వారికి ఈ రోజు నివృత్తిగా డిసెంబర్ ఇరవై ఐదు చూపించారు. డిసెంబర్ ఇరవై ఐదు అంటే ఏంటి? యేసుక్రీస్తు పుట్టాడు. ఓకే, సో అది డిసెంబర్ ఇరవై ఐదు. డిసెంబర్ ఇరవై ఐదు బైబిల్లో ఎక్కడ ఉంది? లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అక్కడ ఎనిమిది దినాలు ఉంది కదా, ఈ డిసెంబర్ అని లేదు కదా అని అంటే ఎనిమిదవ దినాన్న జనవరి ఒకటి అని గ్రెగోరియన్ క్యాలెండర్ ని తీసుకున్నాడు ఆ పోప్ గ్రిగోరీ రోమన్ థర్టీన్. అది ఒకటి అన్నప్పుడు ఎనిమిది రోజుల ముందు చూడు, అదే క్యాలెండర్ మళ్ళీ ఒకటి పీకు డిసెంబర్ అలా తీసి పక్కన పెట్టు, ఎప్పుడు వస్తుంది? డిసెంబర్ ఇరవై. డిసెంబర్ ఇరవై ఐదు అంటే సింపుల్ అండి. ఎనిమిదవ దినం అంటే డిసెంబర్ ఇరవై ఐదు ఖచ్చితమైనటువంటి డేట్ కనబడుతుంది. బైబిల్ అర్థం చేసుకోవాలంటే దేవుడు చెప్పాడు, లేఖనాలను పరిశీలించి పరిశోధించి చదివి అర్థం చేసుకుంటే మనకు అర్థమవుతుంది. అలా అర్థం చేసుకుంటేనే నిత్య జీవం. అయితే క్రిస్మస్ అంటే చాలా మంది చేసుకోవద్దండి. చాలా మంది క్రిస్మస్ అనేటువంటి బైబుల్ లేదని చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. సో క్రిస్మస్ అంటే దాన్ని విడగొడితే క్రీస్తు ప్లస్ మాస్. క్రీస్తు అంటే అభిషక్తుడు, దేవుని పని కొరకు ఈ లోకానికి ఎంచుకున్నటువంటి వాడు అని అర్థం. క్రీస్తు అనే పదం ఎక్కడి నుండి వచ్చింది అని అంటే ఇది గ్రీకు పదం నుండి ఉద్భవించింది. హీబ్రూ పదంలో దాన్ని ఏమంటారు అంటే మెస్సయ్యా, మెస్సియాక్ అంటాడు. సో మెస్సియా, మెస్సియాక్ అంటే మనకు తెలుసు, ఆయనే రాజులకు రాజు క్రీస్తు అని అర్థం. Okay okay.
క్రీస్తు అంటే మనకు యేసుక్రీస్తు ప్రభుల వారు అని తెలుసు. మాస్ అంటే ఏంటి? ఇక మాస్ అంటే మాస్ అంటే ఆరాధన, వర్షిప్ అని అర్థం. రోమన్ క్యాథలిక్ చర్చిలో ఇప్పటికీ కూడా అది రోమా సామ్రాజ్యం నుండి ఉన్నటువంటి ఎవిడెన్సెస్ కాబట్టి ఇప్పుడు కూడా మనం చూస్తూ ఉంటాం. మాస్ అంటే ప్రధానమైనటువంటి ఆరాధన, పూజ, పూజించుట, ఆరాధించుట. ఇప్పుడు మాస్ అనే పదం ఎక్కడి నుండి వచ్చింది? మరలా లాటిన్ పదం నుండి వచ్చింది. It's a miss ఎస్ట్ నుండి వచ్చింది. దాని అర్థం ఏంటి? మాస్ అనేటువంటి అర్థం ఇంకొక అర్థం ఏంటి అని అంటే ముందుకు వెళ్ళాలి. అంటే ఏంటి ముందుకు వెళ్దాం అంటే? దేవుని వాక్కులు విన్న తర్వాత దేవుని వాక్కులు విన్న తర్వాత సర్వలోకానికి వెళ్ళి, బయటకు వెళ్ళి సువార్తను ప్రచారం చేయాలి. అది దాని మీనింగ్. మాస్ అంటే రెండు మీనింగ్స్ వస్తాయి. ఏంటి? ఆరాధన, పూజ. ఇంకొకటి మనము ముందుకు వెళ్ళాలి, బయటకు వెళ్ళాలి అంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించాలి. ఇది క్రిస్మస్ అంటే. ఓకే, క్రిస్మస్ అనేటువంటిది బైబిల్లో మనం మత్తయి సువార్త రెండు రెండు రెండవ అధ్యాయము రెండు ఎనిమిదవ వచనంలోను చూస్తాం. వర్షిప్ హిమ్ అని ఉంది. వర్షిప్ హిమ్ అంటే క్రీస్తును ఆరాధించుట. క్రీస్తు ఎవరండి? దేవుడు. సాక్షాత్తు దేవుడే మనుషుల కొరకు ఈ మానవ దేహంలోనికి వచ్చినటువంటి దేవుడు. ఆయనని మనము పూజించాలి, వర్షిప్ చేయాలి. వర్షిప్ హిమ్, వర్షిప్ హిమ్ అనే మరి తూర్పు దేశము నుండి జ్ఞానులు వచ్చారు, యేసుక్రీస్తు ప్రభుల వారిని పూజించారు. క్రీస్తును పూజించుట అంటే క్రిస్మస్. మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనం, లూకా సువార్త రెండవ అధ్యాయం పదమూడు నుండి పద్నాలుగవ వచనం వరకు అక్కడ heavenly host praising God Christmas. So shepherds అంటే అదేవిధంగా glorifying and praising God. So Christmas అంటే క్రీస్తును పూజించుట, క్రీస్తును ఆరాధించుట. సో క్రిస్మస్ ఎప్పుడు? డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ. బైబిల్లో ఎక్కడ ఉంది? లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ఎనిమిదవ దినాన్న యేసుక్రీస్తు ప్రభుల వారు సున్నతి చేసిన దినము, అది ఏ క్రిస్మస్.